మీడియా మిత్రులకు ఫోటోగ్రాఫర్స్కు నాతో పాటు ప్రెస్ మీటింగ్లో పాల్గొన్న అవుతు బారేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా అనేది తప్పు లేదు నా మీద కూడా ఇలా ఉదయం నుంచి అదే మోగుతాను నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు ఈ పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు క్లియర్గా చెప్తున్నాం టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని బీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా కార్యకర్తలకు ఈ కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలామంది ప్రతిపక్ష ముఖ్యమంత్రులను కూడా చూశాను చాలామందిని ఎదుర్కొన్నాను నన్ను రాజశేఖర రెడ్డి ఎంత ఇబ్బంది పెట్టిందో మీకు తెలియదా నా పేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తా అన్నాడు నీకెక్కడ నిలబడకుండా చేస్తా అన్నాడు అనుకున్నా నేను పోలే ఎంపీగా ఉన్నప్పుడు నన్ను ముందే ప్రయత్నం చేసిండు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ముందే ప్రయత్నం చేసిండు నేను పోలే మళ్ళా నేను పాలకూర్చి ప్రజలు నన్ను మూడు సార్లు ఎన్ని ఇబ్బందులు వాళ్ళు పోర్టు చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే ముచ్చట్లేదు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఉండి కార్యకర్త కండదండలు ఉంటారు ఆయన ఎవ్వరో తెలియదు ఆయన ముఖం కూడా తెలియదు ఆయన మా ఊరు ఆడబిడ్డ కొడుకట వాళ్ళ అమ్మ ఎరికే ఆయన గురించే తెలియదు ఆ ఫోన్ టాపింగ్ నాకు తెలియ కూడా తెలియదు కావాలని నాకు నిన్న మొన్న కూడా తెలిసింది ఆయన పూర్తి చేసి నా పేరు ఇరికే అన్ననే ప్రయత్నం చేస్తాను అని ఆయన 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 చెప్పిండట వాళ్ళకు నాకు ఆయన ముఖం తెలియదు ఆయన ఊరు మా ఊరు మా అమ్మ ఊరు పర్వతగిరి అంతే తప్ప నాకేం సంబంధం లేదు అని ఆయన క్లియర్గా చెప్పినట్టు కావాలని పోటీ చేస్తున్నారట నా పేరు పెట్టాలని దేనికైనా ఎదుర్కొందని సిద్ధంగా ఉన్నాను నేను వాస్తవంగానే చెప్తున్నా కదా నేను దాంట్లో నాకు ఏ సంబంధం కూడా లేదు బంధువు కాదు మా ఊరు మా బంధువు అయితే నీకు తెరవదా మా ఊరు మా బంధువులంతా ఎక్కువ మెషిన్ రాజపల్లే ఉంటారు కళ్ళల్లో ఉంటారు మేము పర్వతీ మేషన్ల సంబంధం మాకు మాకు పర్వత పెద్ద బంధువులు ఏమి లేరు అంతా మా కులపోలు ఉన్నారు నానా ఇల్లుట వచ్చిండి అది నాకు కూడా తెలియదు అది నాకు కూడా తెలియదు ఉన్న ప్రామి చెప్తాం మాకు సంబంధం ఏం లేదు ఆయన ఆయన నాకు ఆయన ఇంతవరకు నాకు పరిచయం కూడా లేదు